Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తేదీ అండ్ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక మొన్నటి మీద నిన్న కొద్దిగా తగ్గింది. సో నిన్నటి మీద ఈరోజు కొద్దిగా అయితే తగ్గింది అని చెప్పొచ్చు. సో అంటే తగ్గిందండి, కొద్దిగా అయినప్పటికీ తగ్గింది కాబట్టి సో తగ్గిందని చెప్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వచ్చింది. అండ్ దాదాపుగా ముప్పై మండీలు ఉన్నాయి. అండ్ అనంతపురంలో కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉన్నాయి. ఇక ఈ రోజు వచ్చేసి టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి యాభై ఆరు వేల బాక్సులు అండి, ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది. సో నిన్నటి మీద జస్ట్ కొద్దిగా తగ్గిందంతే. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.